అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. స్థానిక శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, నా సోదర సమానులు janasena పార్టీ ఇన్ఛార్జ్ వేగుళ్ళ లీలాకృష్ణ గారికి, ఏఎంసీ చైర్మన్ రామకృష్ణ గారికి, అలాగే మిగతా పెద్దలకి, వల్లూరు గ్రామ ప్రజలకి, పెద్దలకి అందరికీ కూడా, సర్పంచ్ మీనా కుమార్ గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు విగ్రహం పునఃప్రతిష్టకి నన్ను ఆహ్వానించిన వేగుళ్ళ జోసి జోగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా ఈ ఈ ఘటన చాలా అదృష్టంగా నా చేతుల మీద ఈ పునఃప్రారంభం కావడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఢిల్లీలో శాసిస్తే ఆంధ్రాలో పాలించే రోజులవి. తెలుగువారి మనోభావాలు మొత్తం తీసుకెళ్లి తాకట్టు పెట్టే రోజుల్లో మనకంటూ పార్టీ ఉండాలి, మన పాలన మనమే చేసుకుందామనే ముఖ్య ఉద్దేశంతో అలనాడు తెలుగుదేశం పార్టీ స్థాపించి స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలో తీసుకువచ్చిన మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. మరి ఇందాక ఇందాక వేగుళ్ళ లీలాకృష్ణ గారు చెప్పినట్టు ఆయన పథకాలన్నీ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఆచరిస్తున్నారంటే ఆయన ముందు చూపు అటువంటిది. పెన్షన్ కానీ, అలాగే బీసీలకి చట్టం కల్పించడం, రిజర్వేషన్ కల్పించడం కానీ, ట్వంటీ పర్సెంట్ రిజర్వేషను, అదేవిధంగా మహిళలకి ఆస్తిలో సమాన వాటం కల్పించడం కానీ, మహిళలకి అత్యధిక ప్రజ విలువ ఇచ్చి మగవాళ్ళతో సమానం అనే నినాదం తీసుకుని వచ్చిన మహనీయుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి ఆయన ప్రవేశపెట్టిన ప్రతి పథకం కూడా ఇవాళ ప్రతి చోట అమలవుతా ఉంది. కూడు గుడ్డ అనే నినాదంతో అందరికీ నాలుగేళ్ళు లోపలికి వెళ్ళాలి, ఐదేళ్ళు లోపలికి వెళ్ళాలి, నోట్లోకి వెళ్ళాలనే ముఖ్య ఉద్దేశంతో కిలో రెండు రూపాయల బియ్యం ఆ రోజున ప్రవేశపెట్టి అందరి పే పేదలందరికీ కూడా ఐదేళ్ళు నోట్లోకి వెళ్ళేలా చేసిన మహనీయుడు ఆయన. అది ఆయన స్థాపించిన పార్టీని ఏ రీతిలో ఘనంగా ప్రారంభించి ప్రజలకు తీసుకెళ్లి యావత్ దేశానికి మొత్తానికి తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఏంటనేది చాటి చెప్పిన వ్యక్తి. ఆ తర్వాత మన విజనరీ ఉన్న నాయకుడు నారా chandrababunaidu గారు ప్రతి తెలుగుదేశం కార్యకర్తని క్రమశిక్షణతో ఉండే మసిలేలా చేసి, మరి ఆ రోజుకి ఈ రోజుకి తేడా ఏంటంటే అప్పటికి ఇప్పటికి కూడా ఎన్నడూ చరిత్రలో చూడలేనటువంటి ప్రతిపక్ష నేత ఒక సైకోని మనం మనం చూసాం. ఆ సైకో పాలనలో నేను ముఖ్యంగా రెండు నేర్చుకోవాలనుకున్నాను. ఈ నియోజకవర్గంలో ఒక పిడుగొచ్చి పక్కన పడినా ప్రశాంతంగా ఉండి నవ్వుతూ ఉంటాడు ఆయన. దెబ్బతిన్న పులి పంజా ఎలా వేసరాలో ఈయన దగ్గర నుంచి నేర్చుకోవాలి. సో రాజకీయంలో నేను కొత్త కాబట్టి ఆదర్శంగా ఇద్దరిని తీసుకుంటే తీసుకుంటూ వస్తా ఉన్నాను. మరి నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది కాబట్టి ఇలాంటి పెద్దలందరినీ కూడా పెద్దల ద్వారా, ఎందుకంటే గత ఒక్క ఛాన్స్ ఇవి ఒక్క ఛాన్స్ ఇవి అంటే ప్రజలందరూ మోసపోయారు, అన్ని కాన్స్టిట్యున్సీ ప్రజలు మోసపోయారు. కానీ ఈ యొక్క mandapeta ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని ఎక్కడ తగ్గనివ్వకుండా మరి గెలిపించుకుంటానే వచ్చారని తెలియజేసుకుంటూ మరొకసారి మొన్న అహంకారం అహంభావం, నూట యాభై సీట్లు వచ్చేటప్పటికి ఇంకా ముప్పై ఏళ్ళు మేమే పాలిస్తాం, మాకు తిరిగి లేదని ఒకే నినాదంతో వాళ్ళు వెళ్ళి ఎక్కడ చూసినా అవినీతి. ముఖ్యంగా ఈ అవినీతి విషయానికి వస్తే ప్రతి దాంట్ ప్రతి శాఖలోనే అవినీతి చేసుకుంటా వచ్చారు. ముఖ్యంగా ఈ లిక్కర్ లిక్కర్ మాఫియా అనేది అన్నింటిలోని డిజిటల్ ట్రాన్స్ఫర్ పెట్టి ఒక్క లిక్కర్ దాంట్లో మాత్రం మనీ ట్రాన్స్ఫర్ పెట్టారు. ఒక సిట్టింగ్ జడ్జ్, రిటైర్డ్ జడ్జి ఒక ఆయన నాతో చెప్పారు, ట్రైన్ ప్రయాణంలో మొన్న నేను అనంతపురం వెళ్తుంటే ట్రైన్ ప్రయాణంలో ఆయన అనుకోకుండా పరిచయం అయ్యి, అదేంటయ్యా జగన్ ఎంత ఈజీగా దొరికేస్తాడు అనుకోలేదు, అన్నిటికీ డిజిటల్ ట్రాన్స్ఫర్ పెట్టి ఇది ఒకటే మనీ ట్రాన్స్ఫర్ పెట్టి తెగ దోచేశాడు. అంటే ఆయన పరిస్థితి ఏంటంటే జగన్ గారి పరిస్థితి, నాకు మూడు వందల కోట్లే మిగిలింది, నా కింద వాళ్ళకి మూడు వేల కోట్లు మిగిలింది, ఇది ఎలా అని ఆలోచిస్తున్నాడు ఆయన. అంటే గుడిని మింగేవాడు అయితే గుడిలో లింగాన్ని మింగేవాడు ఒకడు ఆ వైఎస్ఆర్లో. ఏదేమన్నప్పటికీ మొన్న గత కేబినెట్ ముందు lokesh గారు చాలా ముఖ్యమైన విషయం ఒకటి చెప్పారు మాకు. మనం సం సంక్షేమం అభివృద్ధి చేసుకుంటా పోతే వాటి వల్లే మనం గెలవం. సంక్షేమ అభివృద్ధితో పాటు మనం రాజకీయం చేయాలి అని అని చెప్పడం జరిగింది. రాజకీయం అంటే మనం సూపర్ సిక్స్ హామీ ఇచ్చారు. సూపర్ సిక్స్ హామీ ఇచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటా వచ్చి ఈవేళ మనందరం కాళ్ళు ఎగరేసుకుని చెప్పగలం, సూపర్ సిక్స్ అన్ని అమలు చేసాం, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని మనం చెప్పగలం. కానీ ప్రతిపక్షాలు ఏమీ చేయలేదు, ఏమీ రావట్లేదు అంటున్నారు. ఏమీ చెయ్యింది వాళ్ళు. గత ఐదేళ్ల ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డు ఒకటైనా ఇచ్చారా? కొత్త పెన్షన్ ఒకటైనా ఇచ్చారా? ఓ బటన్ నొక్కుతాడు చీకట్లో కూర్చుని అమ్మఒడని. కొంతమందికి అర్హులకు పడదు, పడకపోతే వాళ్ళు ఎన్న అర్థనాదాలు చేసినా ఎక్కడికి వెళ్ళినా దానికి సమాధానం ఉండదు. కానీ ఇక్కడ తల్లికి వందనం అనే పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేయటమే కాక పొరపాటున అర్హులకి ఎవరికన్నా పడకపోతే గ్రీవెన్స్ రేజ్ చేసుకునే పరిస్థితి తీసుకుని వచ్చారు. ఈవేళ గ్రీవెన్స్ ఒకసారి కాదు రెండు సార్లు రేజ్ చేసుకుని అర్హులందరికీ మళ్ళీ ఎవరికైతే తల్లికి వందనం పడలేదో పడేలా చేశారు. ఫ్రీ బస్ ఇచ్చాం, అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఒక్కొక్కటిగా చెప్పిన ప్రతి హామీ మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్నాం. ఆ సైకోలాగా రెండు వందలు రెండు వందలు రెండు వందలు పెంచలా, ఒక్కసారి వెయ్యి పెంచాం. అలాగే దివ్యాంగులకు ఆరు వేలు ఇచ్చాం, కిడ్నీ పేషెంట్లకు పదివేలు ఇచ్చాం, ఇస్తున్నాం.
అలాగే పూర్తిగా మంచ మంచానికి పరిమితమైన వారికి పదిహేను వేలు ఇస్తున్నాం. పదిహేను వేలు అంటే అతని కుటుంబ సభ్యుడిని ఒక రకంగా ప్రభుత్వం దత్తత తీసుకోవడమే. పదిహేను వేలు ఇవ్వటం అంటే ఆ కుటుంబాన్ని దత్తత తీసుకుని పెంచి వాళ్ళు యోగక్షేమాలు చూస్తున్నట్టు మనందరం భావించాలి. మరి ఈ రోజున ప్రతి ఇంటికి పారిశ్రామికవేత్త రావాలని ఆయన కృషి చేస్తా ఉన్నారు. ఈరోజు స్వేచ్ఛ అనేది చూస్తున్నాం. మొన్న వినాయక చవితికి కానీ సంక్రాంతి సంక్రాంతికి కానీ మనందరం స్వేచ్ఛతో రోడ్ల మీద తిరిగాం. గత ప్రభుత్వంలో ఏదన్నా ఇదేంటని అడిగితే లోపల వేసే ఫైను. మరి అత్యంత ప్రస అలాగే వినాయక మండ మండపాలకి డబ్బులు వసూలు చేయటం, చెత్త పన్నులు వసూలు చేయటం, చెత్త న్యాయాలు, ఇదే పరిస్థితి. అలాంటి చెత్త పాలనకి స్వస్తి చెప్పారు ఆంధ్ర ప్రజలు. ఎంత తెలివైన వాళ్ళంటే నూట యాభై సీట్లు నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఇంకా మాకు తిరగలేదు, మా అంత వీరులు లేరు అనుకున్నారు. మళ్ళీ వాళ్ళు చేసిన చెత్త పనులు కానీ, చికెన్ షాపులు కానీ, మటన్ షాపులు కానీ గొప్ప గొప్ప పథకాలన్నీ పెట్టారు వాళ్ళు. ఆ పథకాలు చూసి మంత్రముగ్ధులై పదకొండు సీట్లు ఇచ్చారు వాళ్ళు. ఏదేమన్నప్పటికీ వాళ్ళ అహంకారం ఏ రేంజ్లో ఉండేదండి? నా చిటికి నేల మీద బొచ్చు పీకలేరు, నా ఎంటుకలు పీకలేరు అని వాడు జగన్మోహన్ రెడ్డి కూర్చోబెట్టి మొత్తం పీకి పదకొండు ఎంటుకలు మిగిల్చారు. ఏదేమన్నప్పటికీ అహంకారం అహంభావం ఉంటే ప్రజలు ఆగ్రహానికి లోనవుతారని చెప్పి ఆగ్రహానికి లోనైతే వాళ్ళు శాశ్వతంగా ఇంట్లో కూర్చోవాలని చెప్పి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. అక్కడ ఆ సైకోని చూసి పిల్ల సైకోలు, ఎక్కడో పిల్ల సైకో, అక్కడో పిల్ల సైకో, పిల్ల సైకోలు అందరూ రెచ్చిపోయారు. ఈరోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క రోగం వచ్చి ఇంట్లో కూర్చున్నారు. ఏదేమైనప్పటికీ అహం అధికారం ఉంది కదా అని అహంభావంతో అసలు లీలాకృష్ణ గారి మీద కానీ, వేగుళ్ళ జోగేశ్వరరావు గారి మీద కానీ ఆరేసు కేసులు, ఎనిమిదేసి కేసులు, ఏం చేశారని కేసులు బనాయించారో వాళ్ళకి తెల తెలియదు. ఈరోజు పశ్చాత్తాపడతా ఉన్నారు. ఈ రోజు కాదు, వాళ్ళు బతుకున్నంతకాలం పశ్చాత్తాప పడతానే ఉంటారు. ఎందుకంటే ఈ ysrcp అనే పార్టీ మళ్ళీ అధికారంలోకి రాదని మేము మనందరం కంఠాబలంగా చెప్పగలం. అందరికీ మన ఎన్డీఏ కూటమి నాయకులందరికీ ఒకటే విజ్ఞప్తి, మనం మంచి చేస్తున్నాం, మన ప్రభుత్వం మంచి చేస్తుంది, దాన్ని మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. వాళ్ళు చేసే విష ప్రచారం, ఇంట్లో కూర్చుంటారు, ఖాళీగా ఒక సెల్ ఉంటుంది, ఒక ఏలు ఉంటుంది, వాళ్ళు నచ్చింది పెడతా ఉంటారు, అది ప్రజలు నమ్మాలనుకుంటారు. మన సుపరిపాలనలో తొలిడుగులో భాగంగా ప్రజల మధ్యకి వెళ్ళాం, అందరూ సంతోషంగా ఉన్నారు. ఉంటాయి సమస్యలు ఉంటాయి, అన్నీ నైట్ నైట్ మనం చేయలేం. మెల్లిమెల్లిగా ఒక్కో సమస్యని తీర్చుకుంటా, సమస్యను పరిష్కారం చేసుకుంటా ముందుకు సాగుతుంటాం సాగుతున్నాం. అలాగే ఇంకా పెన్షన్లు ఇవ్వాల్సి ఉన్నాయి, రేషన్ కార్డులు ఇవ్వాల్సి ఉన్నాయి, క్రమేపీ అవి ఇస్తూ వెళ్తామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. అలాగే ఈ యొక్క వల్లూరు గ్రామంలో ఎన్టీ రామారావు గారి విగ్రహం పునఃప్రతిష్ఠ నా ద్వారా చేయించుకోని అదృష్టంగా భావిస్తూ భావిస్తూ వేగుళ్ళ జోగేశ్వరరావు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.